హాయ్ అండి, welcome to Samaya vlogs. ఈరోజు వీడియో ఏంటంటే పోలాల అమావాస్య అండి. అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. పోలాల అమావాస్య ఏంటంటే భాద్రపద మాసం ముందు వచ్చే అమావాస్యని మేము పోలాల అమావాస్యగా చేసుకుంటాము. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి వాళ్ళందరూ కూడా ఈరోజే పోలాల అమావాస్య చేస్తారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వాళ్ళైతే ఆశ్వేజ మాసం ముందు వచ్చే అమావాస్యని పోలాల అమావాస్యగా చేస్తారండి. నేను ఈ పోలాల అమావాస్య పూజ కోసం ముందుగా చేసుకున్నవన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ పోలాల అమావాస్య పూజ మనం కంద మొక్కకు చేసుకోవాలండి. ఇదిగోండి, రెండు మొక్కలు ఉండాలండి, తల్లి మొక్క, పిల్ల మొక్క అని. ఇది మెయిన్ ఏంటంటే మన పిల్లలు కోసమని చేసుకుంటాం. వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని పోలాల అమావాస్య పూజ చేస్తామండి. ఇప్పుడు వీటి కోసం ఏమేమి రెడీ పెట్టుకోవాలనేది చూద్దాము. ఇదిగోండి కంద మొక్కలు. మనం అమ్మవారి పూజ అండి ఇది. మన గ్రామ దేవతలు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు మనం ఏంటంటే కంపల్సరీగా పోలాల అమావాస్య రోజు మన గ్రామ దేవతకి పూజ చేసుకోవాలి. మనకి ఉన్న గ్రామ దేవతలు 101 గ్రామ దేవతలు ఉన్నారండి. మనకి వాళ్ళందరి పేర్లు తెలియకపోతే గ్రామ దేవతలారా అనేసి దండం పెట్టుకోవచ్చు. 101 దేవతలు వీళ్ళందరికీ కలిపి ఒకే ఒక్క తమ్ముడండి, ఆయనే పోతురాజు. ఈరోజు ఆయన్ని కూడా మనం తలుచుకోవాలి. మనకి గ్రామ దేవత ఉంటారు. మనం వేరే ఊర్లో ఉంటే ఆ గ్రామ దేవత, మన పుట్టిన ఊరు గ్రామ దేవత అందరికీ ఈరోజు దండం పెట్టుకోవచ్చండి. ఈ పోలాల అమావాస్య అనేది ఏంటంటే కంద మొక్క పక్కనే వేప కొమ్మ తీసుకోవాలి. ఈ వేప మొక్క అమ్మ ఎందుకు పెడతాము అంటే, వేప కొమ్మ మనం ఏ అమ్మవారి పూజ చేసినా వేప చెట్టుకే కదండి చేస్తాం, అందుకోసం వేప కొమ్మ కూడా పెట్టుకోవాలి. నేను ఈరోజు అన్నీ ఏమేమి రెడీ పెట్టుకున్నాను అనేది చూపిస్తాను. ఇగోండి రెడీ పెట్టుకుంటున్నాను. దీపం కుందులు, పువ్వులు, వాటిని ప్రసాదం కోసం రెడీ చేసుకున్నవి. ఈరోజు ప్రసాదం ఏంటంటే అమ్మవారికి ముఖ్యంగా పులిహార, గారెలు, చనుడి వడపప్పు, పానకం, ఆరిది అండి. ఇది కంపల్సరీ ఉండాలి. ఆరిది అనేది ఏంటంటే ఎలా చేయాలి ఏంటనేది మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. తర్వాత బుట్ట కుడుములండి, పనసాకులు బుట్ట కుట్టి ఇడ్లీ పిండితో బుట్ట కుడుములు పెట్టి అమ్మవారికి నైవేద్యం పెడతాము. ఇవి ఈరోజు ప్రసాదాలండి. అమ్మవారికి 5 రకాల ప్రసాదాలు పెడతాము. అరటిపళ్ళు, కొబ్బరికాయ మామూలే కదండి. వీటన్నిటితో పాటు మంచినీళ్ళు కూడా కంపల్సరీ పెట్టాలి కదా, అందుకని ఇవి కూడా రెడీ పెట్టుకున్నాను. ఈ పూజకి పసుపు కొమ్ములు ఉండాలండి. ఒకటి అమ్మవారికి కట్టడానికి, ఒకటి మన మెల్లో కట్టుకోవడానికి. దానికి దారానికి పసుపు రాసి పసుపు కొమ్ములు కూడా రెడీ పెట్టుకుని ఉంచుకోవాలి. దీనికి ఒక చిన్న కథ ఉంటుందండి. మన పూజ అయిపోయిన తర్వాత కథ చదువుకుని అక్షంతలు వేసుకుని పసుపు కొమ్ములు మెల్లో కట్టుకోవాలి. ఈరోజు ఇంకో విశేషం ఉందండి. ఏంటంటే మనం ఈ పోలాల అమావాస్య అనేది ఏంటంటే పిల్లల కోసం చేస్తామండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మాకు పాప పుడితే అమ్మ నీకు గారెల దండ వేసుకుంటాము అనేసి మొక్కుకుంటారు. బాబు పుడితే బూరెల దండ వేస్తామని మొక్కుకుంటారు. ఈరోజు మా ఇంట్లో ఏంటంటే మా పాపకి గారెల దండ వేస్తున్నామండి.
మొదటి సంవత్సరం వేసుకోవాలి, కొంచెం కుదరక వెయ్యలేదు. ఇది పాపకు మూడో సంవత్సరం, కానీ రెండో సంవత్సరం వేయకూడదు, 1, 3, 5 సంవత్సరాల్లో వెయ్యాలి. అందుకని ఈరోజు మా పాపకి గారెల దండ వేస్తున్నాం. అందుకోసమని అమ్మవారికి ఒక దండ, పాపకు ఒక దండ, 2 దండలు రెడీ చేయాలి. అమ్మవారి దండ రెడీ చేసాము, పాప దండ రెడీ అవుతుంది. అందుగురించి ముందుగా మీకు వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఇప్పుడు పూజ అయిన తర్వాత మీకు మళ్ళీ కంటిన్యూ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. అండి పూజ అయితే కంప్లీట్ అయింది. అమ్మవారి మెడలో గారెల దండ వేసాం, పాపకు కూడా వేసాము. అమ్మవారికి ఏంటంటే సాంబ్రాణి ధూపం వేయటం మంచిదండి. మన ఇంట్లోకి ఎప్పుడైనా సాంబ్రాణి ధూపం వేసుకోవడం మంచిదే కదా. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదండి పొలాల అమావాస్య పూజ మా ఇంట్లో ఇలా జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much.